బాక్స్ ఆఫీస్ లకి సరైనోడు కాంపిటీషన్ ఎలా ఉన్న రేస్ గుర్రం అస్సలు తగ్గేదే లే అంటూ పాన్ ఇండియాలో దూసుకొని వెళ్ళిపోతున్న మన పుష్పరాజ్ ఐకన్ స్టార్ బనీ గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము లెట్స్ ఆఫ్ ద ఏవి ప్లీజ్ నువ్వు పడే కష్టానికి డైరెక్టర్ పేద నీకున్న నమ్మకానికి ఎవ్రీథింగ్ హ్యాచ్ ఆఫ్ నిన్ను చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలి నీలాగా నువ్వు పడినంత కష్టం చాలా మంది పడాలి ఎంత కష్టపడితే నీ అంత ఎత్తి ఎదుగుతావు అన్న ఆశతో ఇన్స్పిరేషన్ అవుతాయి ప్రతి బర్త్డే మెడ్రాస్లో ఉన్నప్పుడు గుర్తుందో చోట నువ్వు బర్త్డే బర్త్డే బాగా ఫంక్షన్ చేసేవాళ్ళు ఉత్సాహంగా అందరూ డాన్స్ చేయటం బన్నీ డాన్స్ ఒక రోజు చూశాను ఎలాగ అనమాట వెంటనే వాళ్ళ మదర్ నిర్మల్ని పిలిచి నిర్మలా ఇదిగో వంద రూపాయలు మీ అబ్బాయి పెద్ద అయిన తర్వాత నేనే హీరో చేస్తాను చెప్పి వంద రూపాయలు ఇచ్చాను ఆ వంద రూపాయలు నా వందో సినిమాకి లింక్ అయిందమ్మా నాకు ఎంత ఇష్టం అయిపోయాడని నాకు ఇష్టం అలా ధైర్యంగా ఉండాలి ఒక ఎనర్జెటిక్ గా ఉండాలి ఫాస్ట్ గా ఉండాలి సమాధి మీద పోలవరం ప్రాజెక్ట్ పునాదులు రా ఆ ఫిల్మ్ నుంచి చూడండి ఎంత అంటే బాడీ కానీ యాక్టింగ్ కానీ డ్యాన్సులు కానీ ఒకటి కాదు ఇంత చేంజ్ నేను ఎవరిలో చూడలేదు సినిమా అంటే ప్రతి నా ఇస్తాం గుంటూరు నేను ఇక్కడ కొట్టారు అనుకో దీస్ సౌండ్ ఇక్కడ నుంచి ఉన్న ఎనర్జీ ఎలా అంటే అది చేయాలన్న ఒకసారి ఉంటుంది అంటే దేనికి వెనక నేను తెలివైనడు సార్ నా దగ్గర కొట్టేలేడు తెలివైనడు ఎవడ అలా చెప్పడం చెప్పాలి సార్ ఆఫ్టర్ ఆల్ సిగరెట్ ప్యాకెట్ మీదే నన్ను తాగద్దు పోతారు అని రాసినప్పుడు నా అలా అంటాడు నన్ను తేలకద్దు చేస్తారు అని చెప్పే అలా నా హీరో కన్నా మై బ్రదర్ ఈజ్ మై బ్రదర్ సో మై బ్రదర్ గురించి నేను ఏం చెప్పినా తక్కువే నిజంగా నువ్వు ఈ సినిమాలో యాక్ట్ చేసి ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు నేను అందరి ముందుట నీకు ధన్యవాదాలు చెప్తున్నాను నీ గురించి నాకు చెప్పి నా గురించి నువ్వు తెలుసుకుని రేసు మొదలు పెట్టద్దు రేసులో నన్ను అందుకోవటానికి నేను రన్నర్ని కాదురా రేసు గుర్రెడ్డి అల్లు అర్జున్ నేనున్నాను నేనున్నాను ఈ సినిమాలో నేను చేస్తున్నాను ముందుకు వచ్చాడు తనంతా తానుగా ముందుకు వచ్చాడు అలాంటి అల్లు అర్జున్ కే హ్యాడ్స్ ఆఫ్ హ్యాడ్స్ ఆఫ్ హ్యాడ్స్ ఆఫ్ తను కేవలం స్టార్ హీరో కాదు గొప్ప సినిమా ప్రేమికుడు నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఏడా ఉంటా అన్ని ఫోకస్ ఎప్పుడు సినిమా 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 తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు తప్పుల్లో వాయించే డీజే కాదురా పగిలిపోయేలా వాయించే డీజేనే కృషి కషి ఈజీ కోల్డ్

నేను మనస్ఫూర్తిగా కొత్త చెప్తున్నాను స్టైల్గా ఉంది కదా మీరు ఇప్పుడే కార్తి గారు నేను ఇప్పుడే క్యారెక్టర్ ఎక్కా ఆర్య అప్పుడు నేను అప్పుడే లెక్చర్ చేసి వచ్చాను నేనేం చెప్తా విన్నాడు పుష్పాకి తను ఏం చెప్తాను విన్నాను అంటే కమర్షియల్ సినిమాల్లోనే నేను ఆ తీసుకొస్తాను నేను ఆ డిగ్నిటీ తీసుకొస్తాను నేను బిజినెస్లో ఏ లెట్కి వెళ్ళకడానికి రాలే

शहशाह सतश पिए सम्प्तूरोपी पथ తనని తాను మలుచుకుంటూ గంగోత్రి నుంచి ఒక ఆర్యగా ఆర్య నుంచి సన్ ఆఫ్ సత్యమూర్తిగా పుష్ప